వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఈ అతిని సోషల్ మీడియాలో చేస్తున్న వాళ్ళ దరిద్రమైన కామెంట్లని ప్రజలు ఎంత విరక్తి చెందినారో ఎగ్జాంపుల్ ఈ వీడియో ఒక్కటి చాలు. ఈరోజు మీరు వైఎస్ఆర్సీపీ ట్విట్టర్ అకౌంట్, ఇది అఫీషియల్ పేజ్, దాని ఫాలోవర్స్ దగ్గర దగ్గర తొమ్మిది లక్షల పైన ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎనిమిది గంటల ముందు ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్ అక్షరాల వచ్చిన వ్యూస్ ఎన్ని తెలుసా? రెండు వేల రెండు వందల వ్యూస్ వచ్చినాయి. అరవై తొమ్మిది మంది మాత్రమే లైక్ చేశారు దాన్ని. ఇంకా మోంథా తుఫాను మీద ఏదో యుద్ధం చేస్తున్నట్టు, మోంథా తుఫాను మొత్తం బాధితులను వీళ్ళు ఆదుకున్నట్టు వీళ్ళు చేస్తున్న ప్రచారాలు, వీళ్ళు వేస్తున్న జాకీలు, వాళ్ళ పార్టీ నాయకులు సోకాల్డ్ ఇంటలెక్చువల్స్ లేకపోతే కొంతమంది పనికిమాలినోళ్ళు ఆ దేశాలు ఈ దేశాల్లో కూర్చొని మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే ఏదో మొత్తం మేమే చేస్తున్నామని చెప్పి ఆ హడావిడి చేస్తున్నారు. బట్ ఇక్కడ చూస్తే వాళ్ళ పార్టీలో పోస్ట్ చేసిన పోస్టులకి ఒక్కరు లైక్ చేశారు. ఇక్కడ ఇక్కడ ఆరు మంది లైక్ చేశారు. ఇక్కడేమో చూసుకుంటా పోతే ఈయనేమో ఇంకా అనకాపల్లి నుంచి ఈయన అమర్నాథ్ గారు ఏమో నేను చేసేస్తున్నా అని చెప్పినట్టు ఏడో బ్రిడ్జి దగ్గర పోయి ఫోటో దిగినాడు. దానికి చూసి నలుగురు మాత్రమే లైక్ కొట్టినారు. ఇంకా ఇక్కడ ఎక్కడో కూటమి కార్యకర్తలు పనిచేస్తున్నారు. కూటమి కార్యకర్తలు, కూటమి పార్టీ ఈరోజు అధికారులు పనిచేస్తున్న ఈ జేసీబీ దగ్గరికి పోయి కూడా ఫోటోలు దిగి దాన్ని బెటర్ తీసుకోవచ్చు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఈయన ఇంకా డ్రామా మామూలుగా లేదు. వరిమల్ల దిగాలా లేదా అనేది అర్థం కాలే. వరిమల్ల దిగితే ఆడ ప్యాంటుకు బురద అవుతుంది అనుకున్నాడేమో కానీ వరిమడి దగ్గరికి పోయి అటు ఊరికే నాలుగు ఫోటోలు దిగి పెట్టినాడు, దాన్ని తీసుకొచ్చి పెట్టారు మళ్ళీ. ఇంకా మళ్ళీ ఇక్కడ చూసుకుంటూ పోతే పులివెందుల్లో వైఎస్ జగన్ మళ్ళీ ఏదో ఇంకా అవినాష్ రెడ్డి గురించి ఏదో పెట్టారు, అది వదిలేసండి, దాన్ని కూడా నలుగురే లైక్ చేశారు. ఇలా వీళ్ళు చేస్తున్న ప్రచారాలు అన్నీ ఇన్ని కాదు, ఇంకా అన్నీ ఇట్లాంటివే చూసుకుంటారు. ఏ ఒక్కదానికైనా వాళ్ళు ఒక పది మంది కాదు వంద మంది కనీసం వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా వీళ్ళు చెప్పే మాటలు నమ్మట్లేదు. అది వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలు. ఇంకా ఈ సోకాల్డ్ పెద్ద ఆయన ఉన్నాడు ఒక ఆయన ప్రదీప్ అని, ఆయనేమో మాట్లాడితే జాకీలు జాకీలు అంటాడు. జాకీలు మాకు మీకు వద్దు స్వామి, తెలుగుదేశం పార్టీలు మేము జాకీలు వేసుకుంటామో లేకపోతే ప్రజల్లో మేము చేసే పనులు చూసి మాకు ఓట్లు వేస్తారు పక్కన పెట్టి, కానీ మీ నాయకుడికి ఫస్ట్ జాకీలు వేసుకోపోయి, మీ నాయకుడు పాపము కింద మీద పడుతున్నాడు, ఎవడు పట్టించుకోవట్లే, దానికి జాకీలే ఫస్ట్. ఇంకా కొత్తగా ఓ పేజ్ క్రియేట్ చేశారు, ఊరి వైఎస్ఆర్సీపీ అని చెప్పి, ఇది మొన్న రీసెంట్గా కొద్ది రోజుల ముందే ఒక పేజ్ క్రియేట్ చేశారు. ఆ పేజ్లో కూడా వీళ్ళ రాద్ధాంతం నడుస్తుంది. చూడండి ఒకసారి, వాళ్ళు పోస్ట్ చేసిన ఏ ఒక్కదానికి కూడా కనీసం ఒక పది మంది కాదు కదా, ఒక కనీసం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఎవడో వచ్చి దాన్ని లైక్ చేయట్లే. అంటే వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏందో, ప్రజల్లో ఎంత విశ్వసనీయత ఉందో, వైఎస్ఆర్సీపీ చెప్తున్న మాటలు ఎంతమంది నమ్ముతున్నారో, ఎంతమంది చూస్తున్నారో మనకు అర్థమైపోతుంది. సో ఎంత కూడా డ్రామా ఏంద్రా అంటే ఈ సోకాల్డ్ పెయిడ్ ఆర్టిస్టులు కొంతమంది పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఆ అకౌంట్లను మాత్రమే యాక్టివ్గా పెట్టుకొని వాటికి పెయిడ్ చేసుకుంటా వ్యూస్ తెప్పించుకుంటా వాళ్ళు చెప్పే మాటలను తీసుకొచ్చి సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటా ఈ జగన్మోహన్ రెడ్డి అమాస్కి పున్నానికి ఈ రోజు తాడేపల్లికి రావడం, ఒక ప్రెస్ మీట్ పెట్టడం, మళ్ళీ రేపు పొద్దున్న ఫ్లైట్ ఎక్కి మళ్ళీ తాడేపల్లి నుంచి బెంగళూరు పోతాడు. అంతేగాని ప్రజల్లో